హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో విషయం ఏంటంటే మనకైతే ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే టాపిక్ అయితే నడుస్తుంది కదా. పేపర్లలో కానీ న్యూస్లో కానీ ప్రతి ఇంట నోట అన్నిట్లో అయితే ఈ టాపికే ఉంది. అది వచ్చేసి మనం ఎంతగానో ఎదురు చూస్తున్న అయోధ్య రామాలయం విగ్రహ ప్రతిష్ట అదైతే జనవరి 22, 2024 అయితే జరగబోతుంది. సో మనకే మొన్న మొన్ననే ఇంటింటికి అక్షంతలు కూడా వచ్చాయి. ఇంకా అసలు అయోధ్య రామాలయం చరిత్ర ఏంటి, అసలు దీని యొక్క ప్రత్యేకత ఏంటి, అయోధ్యకు అసలు ఆ పేరు ఎలా వచ్చింది, అసలు ఎన్ని ఉద్యమాల తర్వాత మనకి అయోధ్య రామాలయం దక్కింది, ఎవరి ఎవరికి మధ్య వాదన జరిగింది, ఆ వాదన ఎందుకు జరిగింది, అసలు చివరికి మనకి హిందువులకి రామ మందిరం కట్టుకోవడానికి ఎలా అనుమతి వచ్చింది ఏంటి అనేది ప్రతి ఒక్కటైతే నేనైతే ఎనాలిసిస్ చేసి అయితే మీ ముందుకైతే ముఖ్యమైన పాయింట్స్తో అయితే వచ్చాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. ఫస్ట్ ఏంటంటే అసలు అయోధ్యకి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, పూర్వకాలంలో శ్రీరాముని యొక్క పూర్వీకునిగా పిలువబడే ఆయుధ్ మహారాజు ఆ నగరాన్ని పరిపాలించడం చేత ఆ నగరానికి అయోధ్య అనే పేరు వచ్చింది. సో నెక్స్ట్ విషయానికి వస్తే అయోధ్య చరిత్ర ప్రత్యేకత. అయోధ్య చరిత్ర ఏంటంటే సముద్ర మట్టానికి 305 అడుగుల ఎత్తులో ఉత్తరప్రదేశ్లో ఉంది. దీన్నైతే సాకేత్పూర్ అని కూడా అంటారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే రాముడు ఇక్కడ అవతరించడం. వాల్మీకి రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలకారకమైన ఈ అయోధ్య ఒకప్పుడు కోసల రాజ్యానికి రాజధాని. పూర్వకాలంలో దశరథ మహారాజు తన రాజ్యాన్ని దూరదృష్టితో ఎంతో చక్కగా అందరిపై ప్రేమానురాగాలు చూపిస్తూ సత్యానికి కట్టుబడి ఎంతో చిత్తశుద్ధితో రాజ్యాన్ని పరిపాలించేవాడు. అదేవిధంగా రాముడు కూడా తన తండ్రి బాటలో అందరికీ తన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరికి 12 ఏళ్ల వనవాసం నుంచి వచ్చిన తర్వాత అందరికీ పశు సంపదలు కలిగేలా రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించాడు. అలా అయోధ్య రాజ్యమంతా చాలా ఐశ్వర్యాలతో విరసిల్లేది. అలా రాముడి అవతారం చాలించిన ఎన్నో దశాబ్దాల తర్వాత మహమ్మదీయులు మన భారతదేశాన్ని పరిపాలించడం మొదలుపెట్టారు. ఈ పరిపాలనలో భాగంగా ఎన్నో హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేసి, ధ్వంసం చేయడమే కాకుండా దాంట్లో ఉన్న సిరి సంపదలను దోచుకొని వాటిపై కొన్ని ప్రదేశాల్లో మసీదులు కట్టారనేది చరిత్ర. ఈ చరిత్రలో భాగమే అయోధ్య రామ మందిరం కూడా ఒకటి. సో ఇప్పుడు అయోధ్య రామాలయ వివాదానికి వస్తే మనకి ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ఉన్న 2.77 ఎకరాల భూమిలో రామాలయం ఉందని చెప్పేసి హిందువులు, లేదు మసీదు ఉందని చెప్పేసి ముస్లింలు అలా వివాదం స్టార్ట్ చేశారు. కానీ 1728లో అక్కడ రామాలయాన్ని కూల్చేసి మసీదుని నిర్మించారని చెప్పేసి హిందూ ముస్లింల మధ్య వాదన మొదలైంది. అసలు ఆ మసీదు ఎలా వచ్చిందంటే 1528లో మొఘల్ రాజైన బాబర్ మసీదు కట్టాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశాడు. అతను ఆదేశానుసారంగా అక్కడ మీర్బాకి మసీదు కట్టారు.
మీర్బాకి మసీదు కట్టారు. ఆ మసీదుకి బాబర్ పేరు మీద బాబ్రీ మసీద్ అని చెప్పేసి పేరు పెట్టారు. సో ఈ విషయం వచ్చేసి ప్రభుత్వ పత్రాలలో అక్కడ ఉన్న మసీదు గోడలపై అన్నిటిపైన ఉందన్నమాట. కానీ రామాలయాన్ని కూల్చేసి మసీదు కట్టారని చెప్పేసి ఎక్కడా ఎలాంటి పత్రాల్లో లేదు. కాకపోతే ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు అందరూ అంటే ముస్లిమ్స్ వచ్చేసి అప్పట్లో ఉన్న హిందూ దేవాలయాన్ని కూల్చేసి మసీదుల్ని కట్టేవారని చెప్పేసి ఒక ప్రూఫ్ అయితే ఉంది. సో దీన్ని కూడా అలానే కట్టారేమో అని చెప్పేసి ప్రజలు అనుకునేవారు. 1855లో బ్రిటిష్ పరిపాలనా కాలంలో చాలా మంది ముస్లింలు మసీద్ దగ్గర చేరి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో అయోధ్య గ్రహి హనుమాన్ ఆలయాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఒక గుంపుగా బయలుదేరారని బ్రిటిష్ చరిత్రలో రాసి ఉంది. సో 1985లో మొట్టమొదటిసారిగా అయోధ్య విషయంలో అయోధ్య నివాసి మహంత్ రఘుబీర్ దాస్ ఇక్కడ రాముడి గుడి కట్టాలి అని చెప్పేసి ఫైజాబాద్ కోర్టులో అభ్యర్థన దాఖలు చేశారు. కానీ దానికి కోర్టు ఒప్పుకోలేదు. సో దీనికి కోర్టు ఒప్పుకోలేదు కాబట్టి 1950లో హిందూ ముస్లింల మధ్య గొడవ మొదలైంది. ఆ గొడవలో ముస్లింల పైన హిందువులు దాడి చేసి మాకు గుడి కట్టుకోవడానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి వివాదానికి దిగారు. ఇంకా ఈ వివాదం ఇలానే కొనసాగుతుందని చెప్పేసి కోర్టు ఏం చేసిందంటే ఆ 2.77 ఎకరాల స్థలాన్ని రెండు భాగాలుగా విడదీసి లోపలనేమో ముస్లింలకి, బయట రాముడి గుడి కట్టుకోవడానికి హిందువులకి అలా సపరేట్గా డివైడ్ చేసింది. అలా హిందువులు బయట చిన్న గుడి కట్టుకొని ప్రార్థనలు చేసుకోవడం అంటే పూజలు చేసుకోవడం ప్రారంభించారు. ఈ క్రమంలో ఏమైందంటే కొంతమంది హిందువులు విగ్రహాలను లోపలికి తీసుకెళ్లి అక్కడ రాముడు సీత వెలిశారని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ ఇదంతా నిజం కాదని చెప్పేసి పరిశోధనలో తేలింది. ఇంకా ఇలానే జరుగుతూ ఉంటాయి గొడవలు అని చెప్పేసి ఇంకా ఏం చేశారంటే పోలీసులు ఒక నిర్ణయానికి వచ్చి ఆ ప్లేస్ని మొత్తానికి లాక్ చేశారనమాట. లాక్ చేసిన తర్వాత ఆ సీతారాముల విగ్రహాలు ఆ మసీదులోనే ఉండిపోయాయి. సో ఇప్పటి వరకు రెండు వర్గాల మధ్య, హిందూ ముస్లింల మధ్య వాదన జరిగింది. ఇంక ఇప్పుడు మూడో వర్గం కూడా యాడ్ అయింది. ఆ మూడో వర్గం ఏంటి, అసలు ఈ మూడు వర్గాలు ఎవరంటే ఫస్ట్ విశ్వ హిందూ పరిషత్. దీంట్లో ఏంటంటే ఓన్లీ హిందువులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇది ఈ 2.77 ఎకరాల స్థలం మాదే, అక్కడ మాకు రాముడి గుడి కట్టుకోవాలి, మేము రాముడికి పూజలు చేసుకోవాలి, సో ఆ స్థలం మాకే దక్కాలి అని చెప్పేసి కోర్టులో కేసు వేశారు. నెక్స్ట్ ఎవరంటే సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డ్. ఇందులో ఎవరంటే ఓన్లీ ముస్లిమ్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ ప్లేస్ మాదే, అక్కడ మసీదు కట్టుకోవాలి, మేము ప్రార్థనలు చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు కేసు వేశారు. ఇంకొకళ్ళు నిర్మోహి అఖారా వాళ్ళు. వీళ్ళు దీంట్లో ఎవరంటే ఓన్లీ పూజారులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే మేము ఎప్పటి నుంచో ఇక్కడ రాముడికి పూజలు చేసుకుంటున్నాము, సో ఇక్కడ మాకు రాముడి గుడి కట్టుకోవడానికి అనుమతి ఇవ్వాలి, ఆ రాముడి గుడి కట్టిన తర్వాత దానిపైన వచ్చే ఆదాయం అంతా మాకే దక్కాలి అని చెప్పేసి వాళ్ళు కేసు వేశారు. సో ఈ కేసు ఇలా నడుస్తూ ఉంది.
సో ఇలా మూడు వర్గాలు వారు వేసిన కేసు కోర్టులో నడుస్తూ ఉండగా 1986లో మళ్ళీ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వాళ్ళకి ఏ ప్లేస్ అయితే కేటాయించారో, అంటే ఆ ప్లేస్లో 2.77 ఎకరాలు ఉన్న ప్లేస్లో బయట స్థలాన్ని ఇచ్చారు కదా, ఆ ప్లేస్లో మాకు పూజలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలి అని చెప్పేసి కోర్టును కోరగా కోర్టు దానికి ఒప్పుకుంది. అలా 37 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ స్థలంలో పూజలు ప్రారంభించారు. ఇంకా ఇది ఇలా జరుగుతూ ఉండగా 1990లో వాళ్ళు ఆ ప్లేస్లో మాకు రాముడి దేవాలయం కట్టుకోవడానికి అనుమతి కావాలని చెప్పేసి కోరగా దీనికి ఈ వివాదానికి వారికి బీజేపీ సపోర్టు లభించింది. అలా ఈ ఉద్యమం కొనసాగుతున్నప్పుడు విశ్వ హిందూ పరిషత్కి అండగా ఉండాలని చెప్పేసి బీజేపీ నాయకులు అంతా అయోధ్యకు రథయాత్ర చేయాలని చెప్పేసి డిసైడ్ చేశారు. ఈ రథయాత్రకు బీజేపీ అధ్యక్షుడు ఎల్కే అద్వానీ నాయకత్వం వహించారు. దీంట్లో వేలాది మంది వాలంటీర్లు, చాలా మంది ప్రజలు పాల్గొన్నారు ఈ రథయాత్రలో. అలా ఈ రథయాత్ర సెప్టెంబర్ 25, 1990 నాటికి 10,000 కిలోమీటర్ల పొడవున ఉండాలనే ఆలోచనతో సోమనాథ్లో ప్రారంభించారు. అలా సాగుతున్న ఈ రథయాత్ర దాదాపు వందలాది గ్రామాలు మరియు నగరాలు, అంటే గుజరాత్లో దాదాపు 600 గ్రామాల నుండి మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర ఇలా మొదలయ్యి రోజుకి 300 కిలోమీటర్ల ఈ రథయాత్ర సాగింది. ఈ రథయాత్ర చేస్తూ హిందువులు ముస్లింలు మన రామాలయ స్థలాన్ని ఆక్రమించారని చెప్తూ పోస్టర్లు పంచుతూ తిరిగారు. సో ఈ రథయాత్రకి నేతృత్వం వహిస్తున్న ఎల్కే అద్వానీ ఒకే రోజు 6 ర్యాలీలలో ప్రసంగించారు. ఈ ప్రసంగంలో ఆయన ఏం చెప్పారంటే, ముస్లింలు కట్టుకున్న ఆ మసీదు స్థలంలో రామాలయం నిర్మించే వరకు మీరెవరూ కూడా శాంతిగా జీవించలేరు అని చెప్పేసి ఆయన ప్రసంగించడం జరిగింది. ఈ ప్రసంగం ఏదో వివాదానికి దారి తీసేలా ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ఈ రథయాత్రను కొన్ని రోజుల వరకు నిలిపివేసింది. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎల్కే అద్వానీని అరెస్ట్ చేయాలని నిర్ణయించుకుంది. కానీ ఆ టైంలో అరెస్ట్ చేయకుండా కొన్ని నెలల తర్వాత 1990 అక్టోబర్ 23న అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి అనుమతి వచ్చింది. సో తనని అరెస్ట్ చేసి ప్రైవేట్ కస్టడీలో ఉంచి తనతో పాటు బిహెచ్పి నాయకుడైన అశోక్ సింఘానిని కూడా అరెస్ట్ చేశారు. సో ఇలా వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత అందరూ వాలంటీర్లందరూ అయోధ్య వైపు సాగడం మొదలుపెట్టారు. సో ఇదేదో వివాదం జరిగేలా ఉందని చెప్పేసి ఉత్తరప్రదేశ్ సీఎం ములాయం సింగ్ యాదవ్ అందరినీ అరెస్ట్ చేయాలని చెప్పేసి పోలీసులకి అనుమతి ఇచ్చారు. సో ఇలా 1,50,000 మందిని అరెస్ట్ చేశారు. సో ఇలా అరెస్ట్ చేసిన తర్వాత 1992 డిసెంబర్ 6న మసీదు స్థలంలో దేవాలయం కట్టాలని చెప్పేసి బీజేపీ నాయకులు తర్వాత విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎల్కే అద్వానీ, తర్వాత మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి, ఇంకా కొందరు బీజేపీ నాయకులు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. సో ఈ ర్యాలీలో వేలాది మంది పోలీసులు ఉండగా కూడా వాలంటీర్లందరూ ఆ మసీదు పైకి వెళ్ళి గొడ్డలతో ధ్వంసం చేశారు. అలానే ఇంకా కొన్ని ప్లేసుల్లో ఉన్న ముస్లింల యొక్క మసీదులను కూడా కూల్చివేయడం జరిగింది. సో ఇలా వివాదాలు జరుగుతూనే ఉంటాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 20,000 మంది భద్రతా సిబ్బందిని పంపించింది అయోధ్యకి. సో వాళ్ళు భద్రతా సిబ్బంది అండ్ వాలంటీర్లు కూడా ఎక్కువ సంఖ్యలో ఉండడం వల్ల వారి మధ్య గొడవలు జరిగి ఆ గొడవలలో 20 మంది విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్లు మరణించారు. సో అలా మరణించినా కూడా వారి మధ్య ఎలాంటి వివాదం అనేది అస్సలు ఆగలేదనమాట. సో ఈ విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్లు వీళ్ళు చేసిన అల్లర్ల వల్ల, ఈ విధ్వంసాల వల్ల దేశవ్యాప్తంగా హిందూ ముస్లింల మధ్య చాలా అంటే చాలా గొడవలకి దారితీసింది. సో ఇలా హిందువులు ముస్లింల మధ్య ఈ వివాదాలు జరిగిన తర్వాత జైపూర్, జోధ్పూర్, తర్వాత మహమ్మదాబాద్, హైదరాబాద్ ఇలా పలు చోట్ల ముస్లింలపై అల్లర్లు ఏర్పడ్డాయి. దీంట్లో చాలామంది ముస్లింలు మరణానికి గురయ్యారు. సో దీంతో కేంద్ర ప్రభుత్వం అసలు ఈ కూల్చివేతపై ఒక విచారణ జరపాలని చెప్పేసి నిర్ణయించుకొని రిటైర్డ్ జడ్జి మన్మోహన్ సింగ్ లిబ్రహన్ తేల్పిన విచారణలో తెలిసిన విషయం ఏంటంటే ఈ కూల్చివేతలో 60 మంది పాల్గొన్నారు. వారిలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అశోక్ సింగ్, అద్వానీ, వాజ్పేయి జోషి, ఉమాభారతి వీళ్ళు కూడా ఉన్నట్లు తేలింది. సో వీరిపై కేసులు నమోదు చేశారు. ఇలా ముస్లింలు హిందువుల వల్ల చనిపోవడం వల్ల వారు కూడా వారిపై తిరిగి వివాదానికి పాల్పడాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. దీన్ని ఆపడానికి ఎన్ని కమిటీలు వేసినా ప్రయోజనం లేకుండా పోయింది. సో ఈ వివాదాలను ఆపడం కోసం వాజ్పేయి ప్రభుత్వం హిందూ ముస్లింల మధ్య చర్చల కోసం అయోధ్య శిలను ప్రారంభించింది. కానీ అప్పటికీ అదే సంవత్సరంలో రైల్లో వస్తున్న కర సైనికులపై ముస్లింలు దాడి చేసి బోగీల్ని తగలబెట్టడంతో అందులో ఎంతోమంది హిందువులు, అంటే ఒక 58 మంది హిందువులు చనిపోయారు. చాలామంది ముస్లింలు కూడా మృత్యువాత పడడం జరిగింది. దీంతో కొత్త అల్లర్లు పుంజుకున్నాయి. సో ఈ గొడవలు జరుగుతూ ఉండగా 2010లో అలహాబాద్ హైకోర్టు అసలు మసీదు కంటే ముందే అక్కడ రామాలయం ఉందా లేదా అని చెప్పేసి తేల్చుకోవడం కోసం ఆర్కియాలజిస్ట్ను నియమించింది. ఈ సర్వేలో అక్కడ ముందే రామాలయం ఉన్నట్లు, అంటే రాముడి యొక్క ఆనవాలు బయటపడ్డాయి. అయినప్పటికీ ఈ స్థలాన్ని మొత్తం రాముడి ఆలయానికి కేటాయించకుండా మూడు వర్గాల వారు కూడా సమానంగా తీసుకోవాలని చెప్పేసి కోర్టు తీర్పునిచ్చింది. సో ఈ కోర్టు ఇచ్చిన తీర్పు మూడు వర్గాల వారికి కూడా నచ్చక మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఈసారి సుప్రీంకోర్టు ఏం చేసిందంటే దీనికి సంబంధించిన సాక్ష్యాలన్నింటినీ చూపించాలని కోరింది. అంతేకాకుండా ఇంకా ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించడానికి మరి ఒకసారి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాని నియమించింది. సో ఈ వాదన అనేది ఇప్పటిది కాదు, 492 సంవత్సరాల నుంచి జరుగుతుంది, దాదాపుగా 500 సంవత్సరాల నుంచి జరుగుతుంది. సో ఎన్నో ఉద్యమాలు, దాదాపుగా 72 ఉద్యమాల తర్వాత 73వ ఉద్యమంలో అన్ని విషయాలు తెరపడేలా, అసలు నిజాలు బయటపడేలా ఒక రోజు రానే వచ్చింది. అదేంటంటే ఆర్కియాలజిస్ట్ సర్వే ప్రకారం బాబ్రీ మసీద్ని ఒక హిందూ టెంపుల్ని కూల్చివేసి దానిపైన కట్టారని, ఆ స్థలం అంటే 2.77 ఎకరాల స్థలం శ్రీరాముడి పేరు మీద రిజిస్టర్ అయి ఉందని, సో ఆ ప్లేస్లో శ్రీరాముని దేవాలయం కట్టుకోవాలని కోర్టు తీర్పునిచ్చింది. అంతేకాకుండా ముస్లింల యొక్క మసీదుని హిందువులు కూల్చివేయడం చేత వారికి కూడా అయోధ్యలో వాళ్ళకి 5 ఎకరాల స్థలం ఫ్రీగా ఇవ్వాలని మసీదు కట్టుకోవడానికి కోర్టు తీర్పునిచ్చింది. అంతేకాకుండా మూడో వర్గమైన నిర్మోహి అఖారా వాళ్ళకి ఆ స్థలం పైన ఎలాంటి అధికారం లేదు. కాకపోతే కుదిరితే ట్రస్ట్ నిర్మాణంలో వారికి ఏదైనా పదవి ఇవ్వాలని చెప్పేసి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ మూడు వర్గాలు కూడా ఈ కోర్టు తీర్పును అంగీకరించారు. అంతేకాకుండా 2020లో అద్వానీ సింగ్ మరియు 30 మంది నిందితులను ఈ కోర్టు తీర్పు వచ్చిన తర్వాత వారిని నిర్దోషులుగా నియమించారు. సో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఇంకా అయోధ్య రామాలయ నిర్మాణం అయితే మొదలుపెట్టారు. సో ఈ అయోధ్య రామాలయ నిర్మాణంలో ఫస్ట్గా అసలు డిజైన్ విషయానికి వస్తే ఈ డిజైన్ అయితే 30 ఏళ్ల సంవత్సరాల క్రితమే, అంటే 1989లోనే దీన్ని అయితే ఈ డిజైన్ అయితే పూర్తి చేశారు. దీన్ని ప్రత్యేకంగా దేవాలయాల ఆకృతి రూపొందించడంలో చెయ్యి తిరిగిన చంద్రకాంత్ చోప్రా అనే వ్యక్తి అయోధ్య రామాలయం యొక్క డిజైన్ను అందిస్తున్నారు. ఇతను శిల్పశాస్త్రంపై 12 పుస్తకాలు రచించారు. దీనితో పాటు భారతదేశంలో నిర్మిస్తున్న 8 ఆలయాలు కూడా ఇతను డిజైన్ అందిస్తున్నారు. అంతేకాకుండా ఇతని కుటుంబం కూడా ఎన్నో పుణ్యక్షేత్రాలకి, అంటే సోమనాథ్, అక్షరధామ్ ఇలాంటి పుణ్యక్షేత్రాలకు కూడా నిర్మాణాన్ని అందించింది. అయితే ఈ డిజైన్ను నిర్మించాలని చెప్పేసి 1989లో విశ్వ హిందూ పరిషత్ అధిపతి అయిన అశోక్ సింగ్ బిర్లా కుటుంబం ద్వారా చోప్రా కుటుంబాన్ని కలిసి ఆ నిర్మాణం అంటే అయోధ్య రామాలయానికి కావాల్సిన డిజైన్ని అందించాలని కోరారు. సో ముందు డిజైన్ చేయాలంటే ఫస్ట్ ఆలయం యొక్క స్థలం ఎలా ఉంది, ఎలా కట్టొచ్చు ఏంటి అనేది చూడాలి. కాబట్టి వాళ్ళిద్దరు వెళ్దామని చెప్పేసి డిసైడ్ చేసుకున్నారనమాట. అశోక్ సింగ్ ప్లస్ చోప్రా ఇద్దరు వెళ్దామని అనుకున్నారు. కాకపోతే అప్పుడు అయోధ్య రామాలయం దగ్గర జరుగుతున్న వివాదాల వల్ల అక్కడ ఎక్కువ భద్రత ఉండడం వల్ల అందులోకి అశోక్ సింగ్ వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన కూడా ఈ విశ్వ హిందూ పరిషత్ సంఘంలో ఒక వ్యక్తి కాబట్టి అతన్ని అనుమతించలేదు. సో ఇలా ఇంకా అశోక్ సింగ్ని అనుమతించలేదు కాబట్టి ఓన్లీ చోప్రా ఒక్కడే ఒక భక్తుడిగా ఆ గుడి లోపలికి వెళ్ళి ఖాళీ అడుగులతో ఆ గుడిని మొత్తం కొలిచి ఆయన ఒక డిజైన్ని అంటే కొలిచి వెంటనే మళ్ళీ బయటకు వచ్చేసి ఒక పేపర్లో రాసుకోవడం, అలా ఆ టెంపుల్ యొక్క డిజైన్ అయితే మొత్తానికైతే ఆయన రూపొందించడం జరిగింది. తర్వాత ప్రయాగరాజ్లో జరిగిన కుంభమేళాలో మతాధిపతులు, సాధువులు, సంఘాలు నిర్మించిన ఆ డిజైన్ని పరిశీలించి ఆ డిజైన్ బాగుంది అని చెప్పేసి దాని ప్రకారం కట్టాలని చెప్పేసి ఆమోదించారు. ఉత్తమ పశ్చిమ భారత్లో ఎక్కువగా అనుసరించిన నిర్మాణ డిజైన్ అయినా కూడా నాగర శైలిలోనే రామాలయ డిజైన్ అయితే ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణం యొక్క ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఎక్కడ కూడా సిమెంట్ కానీ తర్వాత ఇనుము కానీ ఉండదు, మొత్తం రాతితోనే నిర్మిస్తారు. ఈ రాతితో నిర్మించడం అనేది ఏంటంటే నాగర శైలి యొక్క ప్రత్యేకత. దీంట్లో ఇంకా ఈ టెంపుల్లో ఏంటంటే పెద్ద పెద్ద ప్రహరీ గోడలు కూడా ఉండవు. ఇది మొత్తం ఈ టెంపుల్ మొత్తం ఏంటంటే 10,000 మంది అంటే ఒకేసారి 10,000 మంది దర్శనం చేసుకునేలా, అంతేకాకుండా ఆ టెంపుల్ ప్రాంగణంలో మొత్తం 1,00,000 మంది ప్రార్థనలు చేసుకునేలా నిర్మిస్తున్నారు. అసలు ఈ టెంపుల్ యొక్క మొత్తం ప్లేస్ వచ్చేసి ఏంటంటే 2.77 ఎకరాలేమో గర్భగుడి, తర్వాత ఇంకా ఈ 2.77 ఎకరాలతో పాటు మరి ఒక 100 ఎకరాలను కొన్నారు. దీంతో పాటు 67 ఎకరాలేమో బయట ఉంటుంది. 2.77 ఎకరాల్లో ఓన్లీ గర్భగుడి మాత్రమే ఉంటుంది. దీని యొక్క పొడవు వచ్చేసి 360 అడుగులు, వెడల్పు వచ్చేసి 235 అడుగులు. ఈ రామాలయం యొక్క సింహద్వారం వచ్చేసి ఏనుగులు, సింహాల ఆకృతితో చాలా కళాత్మకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయాన్ని 50 అడుగుల లోతైన పునాదులతో కడుతున్నారు. ఎందుకంటే ఈ రామాలయం యొక్క చరిత్ర అంటే ఈ అయోధ్య ఆ ప్లేస్ వచ్చేసి 100 ఏళ్ల క్రితం ఉంది కాబట్టి దాని కింద మసీదు, మసీదు పైన రామాలయం, మళ్ళీ రామాలయం పైన మసీదు, ఇలా వాటి ఆనవాళ్ళు అన్నీ ఉండకూడదు అని చెప్పేసి వాటన్నిటినీ క్లియర్ చేసి 22 అడుగుల ఎత్తులో గ్రానైట్ పీఠాలు వేసి దానిపైన మళ్ళీ స్తంభాలు వేసి దానిపైన మిగిలిన దేవాలయాన్ని అంతా పూర్తి చేస్తున్నారు. ఈ ఆలయ నిర్మాణాన్ని 3 అంతస్తులతో 5 మండపాలతో నిర్మిస్తున్నారు. ఆ 5 మండపాలు వచ్చేసి మృత్యు మండపం, రంగ మండపం, కీర్తనా మండపం, కుదు మండపం, ప్రధాన మండపం. ఈ ఆలయ ద్వారాలు వచ్చేసి 5 ప్రవేశ ద్వారాలు ఉంటాయి. ఇలా 5 గుమ్మటాలు ఉండే ఆలయం ప్రపంచంలో ఇది ఒకటే. మరి ఇంత స్పెషల్గా కడుతున్నారు ఈ గుడిని, అసలు దీనికి ఎంత డబ్బు అవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి అనేది అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయ నిర్మాణానికి 2020 ఆగస్టు 5న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. రామమందిర నిర్మాణానికి L&T construction వాళ్ళు మరియు టాటా కన్సల్టెన్సీ సర్వీస్ వాళ్ళు సహకరించారు. అంతేకాకుండా ఈ నిర్మాణాన్ని తలుచుకుంటే ప్రభుత్వం చాలా సింపుల్గా చాలా అద్భుతంగా చేయగలదు. అంతేకాకుండా ఎవరైనా బిజినెస్ మ్యాన్లు తలుచుకున్నా కూడా చాలా అద్భుతంగా కట్టగలరు. కానీ రాముడు అందరి వాడు కాబట్టి ఏ ఒక్క సంస్థ కట్టినా ఏ ఒక్క వ్యక్తి కట్టినా కూడా వాళ్ళ ఆస్తిగా ఉండిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే బిర్లా మందిర్ని బిర్లా వాళ్ళు కట్టారు కాబట్టి దాంట్లో వెంకటేశ్వర స్వామి అందరి వాడైనా కూడా అది బిర్లా మందిర్గా పేరు వచ్చింది. అలా ఉండకూడదు అని చెప్పేసి ఆ ప్రజలందరి వాడు రాముడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి విరాళాలు వసూలు చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్మాణంలో ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో రామ్ మందిర్ తీర్థయాత్ర ట్రస్ట్ వారు నిధి సేకరణ అభియాన్ అనే పేరుతో 2021 జనవరిలో దాదాపు 44 రోజుల పాటు ప్రతి గ్రామంలో, పట్టణాల్లో, దేశ విదేశాల నుండి నిధి సేకరణ చేశారు. ఈ టెంపుల్ యొక్క నిర్మాణానికి 1100 కోట్లు అవసరమయ్యాయి. కానీ ఈ నిధి సేకరణలో 3400 కోట్లు లభించాయి. దానికి గుడికి ఎంత అవుతుందో దాని అంతా ఖర్చు చేసిన తర్వాత మిగతాది మొత్తం అయోధ్య రామాలయం, అయోధ్య చుట్టూ అయోధ్యను యొక్క అభివృద్ధి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అష్టభుజి ఆకృతి ఉండే ఈ రామయ్య గర్భగుడి గ్రౌండ్ ఫ్లోర్ నుండి 165 అడుగుల ఎత్తు శిఖరం ఉంటుంది. ఈ శిఖరం నిర్మించడం కోసం రాజస్థాన్కు చెందిన 4 లక్షల క్యూబిక్ పాలరాయిని ఉపయోగించారు. అంతేకాకుండా ఈ దేవాలయం యొక్క స్తంభాల విషయానికి వస్తే గ్రౌండ్ ఫ్లోర్లో 160, ఫస్ట్ ఫ్లోర్లో 132, సెకండ్ ఫ్లోర్లో 74 స్తంభాలు ఉంటాయి. ఇంకా ఈ దేవాలయం యొక్క గంటల విషయానికి వస్తే దీన్ని గంటల తయారీకి ప్రసిద్ధి చెందిన ఎటాహ్ నుండి 2100 కిలోల బరువు ఉన్న గంటను తెప్పించారు. ఈ గంట యొక్క బరువు 21 లక్షలు. అంతేకాకుండా రామాలయానికి సంబంధించిన చరిత్ర, ఇంకా ఆర్కియాలజిస్ట్లో బయటపడిన ఆనవాలు అన్నీ పరిశీలించేందుకు ఒక పార్కు మరియు మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ రామాలయ నిర్మాణానికి వస్తే ఎక్కడా కూడా ఈ నిర్మాణంలో సిమెంట్ కానీ ఇనుము కానీ ఉపయోగించట్లేదు. ఓన్లీ రాతినే ఉపయోగిస్తున్నారు. ఈ రాతిని ఉపయోగించడం వల్ల వాళ్ళు చెక్కిన ఆ రాతి స్తంభాలని భద్రపరచడానికి వాళ్ళు ఒక కార్ఖండాన్ని 1990లోనే నిర్మించుకున్నారు. అంటే దాదాపుగా 30 ఏళ్ల క్రితమే. అంటే వీళ్ళు ఎలా అయినా రాముడి దేవాలయం కడతామని చెప్పేసి రామ జన్మభూమి వాళ్ళు ఆ కార్ఖండాన్ని నిర్మించుకున్నారు. దీన్ని వచ్చేసి కరక్ సేవాపురం అని చెప్పేసి అంటారు. ఇంకా ఇలా వీళ్ళు రోజు పనిచేస్తూనే ఉంటారు. ఒక అమావాస్య రోజు తప్ప మిగిలిన రోజులన్నీ పనిచేస్తూనే ఉంటారు. కాకపోతే మధ్యలో ఏమైందంటే ఈ స్తంభాలని స్టోర్ చేయడానికి ప్లేస్ సరిపోక 2006 నుంచి 2011 మధ్యలో ఈ పనిని ఆపేశారు. ఇంకా తర్వాత ప్రతిరోజు ఈ పని కొనసాగుతూనే ఉంటుంది. ఈ రామ మందిరానికి ఉపయోగించే 4 లక్షల చదరపు అడుగుల గులాబీ రంగు, ఎరుపు రంగు రాజస్థాన్ బన్సీ బహ్పూర్ రాళ్ళు చాలా అందంగా బలంగా ఉంటాయి. కాబట్టి దేశంలోని ప్రముఖ ఆలయాల నిర్మాణానికి ఈ బహ్పూర్ బన్సీ ఇసుక రాయినే ఉపయోగిస్తారు. సో ఈ రాయి వచ్చేసి రాజస్థాన్లోని భరత్పూర్లో ఉందని చెప్పేసి, భరత్పూర్లో బయ్యానా తాల్సీలో ఉందని చెప్పేసి తెలుసుకొని ఆ ఏరియాకి వెళ్దామని చెప్పేసి వీళ్ళు నిర్ణయించుకున్నారు. కానీ ఆ ఏరియా అంతా మొత్తం అడవి ప్రాంతం కాబట్టి 2021లో భరత్పూర్లో అభిరణ్య వన్యప్రాణుల పరిసరాల్లో ఉన్న గులాబీ రంగు ఇసుక రేణువుల్ని తవ్వేందుకు వారు అడవి భూమిని రెవెన్యూ భూమిగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం లభించింది. దీన్ని ఇలా ఈ ఇసుక రేణువులతో చాలా బలంగా ఎన్ని భూకంపాలు వచ్చినా కూలిపోకుండా చాలా దృఢంగా కట్టడానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆ నిర్మాణంలో పాల్పంచుకున్నారు. అసలు ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు సీతారాముల విగ్రహాలు ఎలా తయారవుతున్నాయి? సీతారాముల విగ్రహాలు వచ్చేసి శ్రీ విష్ణుమూర్తి అవతారంగా భావించే శాలిగ్రామ శిలాల నుంచి తయారవుతున్నాయి. అసలు ఈ శిలలు ఎలా తయారవుతున్నాయి అంటే హిమాలయాల నుండి ఉత్పల ప్రవాహంగా సాగుతూ భారీ శిలలను చీల్చుకుంటూ సాగే గండకీ నది ద్వారా 33 రకాల శిలాజలాలతో నేపాల్ పరిసరాల్లో ఈ శాలిగ్రామ శిలాలు తయారవుతున్నాయి. ఈ శాలిగ్రామ శిలలు వచ్చేసి వీటిని ఎన్నో కోట్ల వేల నాటివి అని నమ్ముతూ వీటిని అయితే సీతారాముల విగ్రహాలను తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. దానికి గాను ఈ శిలల్ని నేపాల్ నుంచి తెప్పించారు. ఇందులో వచ్చేసి ఒకటేమో 18 టన్నులు ఉంటుంది, ఇంకొకటి 16 టన్నులు ఉంటుంది. ఇవి నేపాల్ నుంచి రాగానే భక్తులందరూ వాటికి ఘనస్వాగతం పలుకుతూ వాటికి మంచిగా పూలతో అలంకరించి చాలా పూజలు చేసి వాటిని రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ వారికి అప్పగించారు. ఇక గర్భగుడిలో రాముడు ఎలా ఉంటాడంటే అయోధ్య భవ్య మందిరంలో శ్రీరామచంద్రుడు మనకి 51 అడుగుల ఎత్తులో విల్లు పట్టుకొని తామరంపై కూర్చొని బాలరాముని రూపంలో దర్శనమిస్తున్నాడు. ఇంకా అంతేకాకుండా శ్రీరామనవమి రోజు మనకి ఆ మూర్తిపై సూర్యకిరణాలు పడేలా ఆలయ నిర్మాణాన్ని నిర్మించారు.
ఈ అయోధ్య వివాదాస్పద చరిత్ర నిజ నిర్ధారణకు 500 ఏళ్ళు పట్టింది కదా. రాబోయే కాలంలో మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా తర్వాత కాలం వారికి కూడా అసలు దీని యొక్క చరిత్ర ఏంటి, ఇక్కడ ఉన్న వివాదాలు ఏంటి, వాదనలు ఏంటి, అన్ని విషయాలు తెలిసేలా తేదీలతో సహా క్షుణ్ణంగా కొన్ని పట్టీలను తయారు చేసి ఈ రామాలయం నిర్మిస్తున్న ప్లేస్లో టైం క్యాప్సిల్ అని చెప్పేసి దాన్ని 200 అడుగుల లోతులో తామరపత్రం కింద దీన్ని ఈ నిజ నిజాలన్నింటినీ ఆ టైం క్యాప్సిల్లో పెట్టి దాచిపెడుతున్నారు. భవిష్యత్తులో ఎవరైనా వివాదానికి వస్తే ఈ టైం క్యాప్సిల్ ద్వారా ప్రతి ఒక్కరికి సమాధానం దొరుకుతుంది. ఇక ఈ ఆలయ నిర్మాణ గ్రౌండ్ ఫ్లోర్ పనులన్నీ డిసెంబర్ 2023 వరకు మొత్తం పూర్తి అవుతాయని చెప్పేసి ఆలయ కమిటీ నిర్మాణ చైర్పర్సన్ నృపేంద్ర మిశ్రా తెలియజేశారు. అంతేకాకుండా టెంపుల్ యొక్క నిర్మాణం మొత్తం 2025 వరకు పూర్తవుతుందని ఆలయ కమిటీ తెలియజేశారు. ఇంకా ఈ 2024 జనవరి 22న ఆలయ అయోధ్య మందిరంలో గర్భగుడిలో మనకి రాముడు సీత విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. దీనికి జనవరి 14 2024 జనవరి 14 అంటే మకర సంక్రాంతి తర్వాత రోజు నుండి 10 రోజుల పాటు ప్రాణ ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి ఆలయ ట్రస్ట్ వారు తెలియజేశారు. సో ఈ ఉత్సవం కోసం ఎంతమందో వెయిట్ చేస్తున్నారు కాబట్టి చాలా మంది కోట్లలో జనాలు వస్తారని చెప్పేసి ప్రభుత్వం ప్రతి ఒక్కటి వాళ్ళకి మంచిగా ఉండాలి సౌకర్యాలు అని చెప్పేసి ప్రతి ఒక్క ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ఇన్ని వాదనలు వివాదాలు జరిగిన తర్వాత అయోధ్య రామాలయంలో జరుగుతున్న బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ చాలా కన్నుల పండగగా ఉత్సవంగా జరగాలని చెప్పేసి ఆశిద్దాం.